నమస్కారం. చాలా మంది రోజు నేను రోడ్లో పోతే దగ్గర దగ్గర ఎస్పెషల్లీ లేడీస్ని చెక్ చేస్తాను. ఏమ్మా ఏం చదువుకున్నావు అంటే బీటెక్, అంత గ్రాడ్యుయేట్సే. ఇందాక కూడా రోడ్లో ఉండే ఒక అమ్మాయిని చెక్ చేసిన, బీటెక్ అయిపోయి షీస్ డూయింగ్ సంథింగ్, లైసెన్స్ లేదు, ఇన్సూరెన్స్ లేదు. నేను ఈరోజు చెప్తున్నా, ఈ మోటార్ సైకిళ్ళు తోలే వాళ్ళు దగ్గర దగ్గర థర్టీ పర్సెంట్కి లైసెన్సులు ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్లు లైసెన్సులు లేవు. అసలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమంది? Below eighteen below eighteen licence లేకుండా మోటార్ సైకిల్ తోలితే వాళ్ళ అమ్మ నాయన్ని ప్రిజన్లో వేయాలని ఉంది. ఏది ఫాలో గారు. నేను ఎందుకు అని చెప్పి పోయిన నెలలో సచివాలయము మున్సిపాలిటీలో ఎంతమందికి లైసెన్స్ ఉన్నాయి లే అన్ని చేస్తే ఎనభై నాలుగు మందికి లేవు. ఏం చేసినాను? జీతాలు ఇవ్వకుండా పెట్టినా. రేపు ఆరో తేదీ వాళ్ళకు కూడా జీతాలు ఇస్తాను. ఎల్ఎల్ఆర్ ఎల్ఎల్ఆర్ తెచ్చుకుంటే మళ్ళీ ఆరో తేదీకి లైసెన్స్ తెచ్చుకోవాల. అయ్యా నాయనా తండ్రి, మీరు లైసెన్స్ లేకుండా ఒకరిని కొట్టినా లేదు మీకేమైనా అది ఒక కుటుంబంలోనే పెద్ద సాడ్. అరే లైసెన్స్ ఇన్సూరెన్స్ పెట్టుకోండి. లైసెన్స్ ఇన్సూరెన్స్ అంటే అర్థమేమి? సంపండి కొట్టండి. మొన్న నేను రోజు బయట పోతే లేడీ వస్తే మర్యాద నిలబెట్టి అమ్మ తల్లి బాగున్నావు అది ఇది అడిగి లేదు. ఒక పది రోజుల కింద ఒక కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ని పట్టుకున్నా. ఏమ్మా బాగున్నావా అన్న. బాగున్నా సార్ అని. లైసెన్స్ ఉందా? లేదు సార్.
సరే, అదే ఈవినింగ్ నేను గుడికి పోయి మళ్ళీ వస్తుంటే పోలీసు వాళ్ళంతా చుట్టుకొని అందరినీ లైసెన్సులు అడుగుతారు. అప్పుడు దిగి చెప్పిన, ముందు ఆ అమ్మాయిని అడగండి, ఏం సార్ మన పరిస్థితి, ఎందుకు సార్ ఇట్లుంది? ఎనభై నాలుగు మంది మున్సిపాలిటీ ఎంప్లాయీస్లో ఎనభై నాలుగు మందికి మోటార్ సైకిల్ ఉన్నాయి, లైసెన్సులు లేవు, ఇన్సూరెన్స్ లేవు. ఎందుకు అంత నెగ్లెక్ట్గా ఉన్నారు? దీనికి ఏమన్నా చూడండి. ఒకసారి నేనే దగ్గర దగ్గర కోటి ముప్పై లక్షలు పెట్టి ఆడపిల్లల్లోకి ఇచ్చిన లైసెన్సులు, ఆటో వాళ్ళకి ఇప్పించిన, ట్రాక్టర్ వాళ్ళకి ఇప్పించిన. సార్ ఆ ఫీజులను తగ్గించండి సార్, ఆ డ్రైవింగ్ ఫీజులు తగ్గించండి, లేదా ఫ్రీగా ఇవ్వండి. కంపల్సరీ లైసెన్స్తో పాటు ఇన్సూరెన్స్ చేసే దగ్గర చూడండి. మనకు ఏం చేసినారు మీరు? లైఫ్ ట్యాక్స్ కడుతున్నారు, బండి కొంటేనే లైఫ్ ట్యాక్స్ కడుతున్నారు, లైఫ్ ఇన్సూరెన్స్ కూడా కట్టండి. ఆ సంవత్సరం అయిపోతున్నప్పుడు ఛార్జ్ ఇది చేసుకున్నప్పుడు ఇన్సూరెన్స్ కడితే తర్వాత ల్యాప్స్ అయిపోతున్నాయి. ఏందమ్మా నాకు అర్థమే కాదు రూల్స్. నేను రిక్వెస్ట్ చేస్తాను మా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి, మా పోలీసు వాళ్ళకి, ఇవి ఉన్నాయి కదా, ఏంటివి మున్సిపాలిటీ ఇవి ఉన్నాయి కదా, మర్చిపోతే ఎప్పుడు నేను అందరినీ రోజు నేను ఆర్టీఓని ఎస్పీ గారిని అడిగి పర్మిషన్ తీసుకొని సచివాలయంలో ఇంట్రెస్ట్ చేసి ఖచ్చితంగా చెక్కింగ్ పెట్టి ఆడే ఇది పెట్టి ఆడే ఎల్ఎల్ఆర్ కట్టించుకొని ఏమైనా చేద్దాం సార్. వీళ్ళకి పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళ మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు కూడా, ఏమి లేదు సార్. ఇవి కూడా చేయండి సార్, పొద్దున లేదు అవి ఇవి అంటున్నారు. I'm requesting the R T O and police officers. వాళ్ళకి మోటార్ సైకిల్ ఉంది కదా, ఎక్కడ మోటార్ సైకిల్ ఉంది? ఆన్లైన్లో ఉంది మనకు. వానికి ఇన్సూరెన్స్ ఉందా లేదా ఒక పెట్టండి, సచివాలయాలకు ఇవ్వండి. They will track everything. మీరు మీకు పని ఉంది ఏమో సార్, నాకు అర్థమే కాదు, బాధాకరం. ఎందుకంటే నాకు సాయంత్రం ఏడు తర్వాత నాకు ఫోన్ రింగ్ అయితే భయం, మా వాడు కింద పడినాడు, ఆ పోతే హెడ్ ఇంజరీ అంటే జీరో, హై ఎంత కాస్ట్లీ అంటే అంత కాస్ట్లీ. సార్ ఎస్పీ గారు దయచేసి దయచేసి డిటిసి దయచేసి దయచేసి సచివాలయంలోకి ఇవ్వండి, కనీసం ఒక్క నెల ఇవ్వండి permission. Will track down everybody. This is life and death కోసం సార్, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సార్ ఒక రూల్ తేండి సార్ దయచేసి. లేదంటే ఆ ఫీజే వద్దు సార్, ఏదో ఇంత ఇంత ఖర్చు పెడతారు ప్రజల కోసం. ఆ ఫ్రీ ఏంది లైసెన్స్. ఇంకోటి చెప్పండి, బండి కొంటే ఇన్సూరెన్స్ కనీసం ఒక కారుకైతే ఒక పదేళ్ళు, దానికైతే మోటార్ సైకిల్ ఐదేళ్ళు పెట్టండి. ముందే కట్టించుకోండి. ఎవరన్నా ఓనర్ ఉండి ఆ బండికి లైసెన్స్ ఉంటే, ఎవరన్నా ఆ బండికి ఇన్సూరెన్స్ ఉంటే, తోలులోనికి లైసెన్స్ ఉంటే ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ వస్తుంది సార్. ఏంటంటే మీకు తెలియదు సార్, రోజు సాయంత్రం అవుతాను బాధ అవుతాను సార్. వాడికి ఇన్సూరెన్స్ ఉండదు, ఏమి ఉండదు. పెట్టండి sir. I'm requesting I'm requesting you. అందరు బీటెక్ చదువుకున్నారు సార్. సార్ డాక్టర్లకు లేవు, మా హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లకు లేవు లైసెన్సులు. They are educated. This all this ఇప్పుడు ఉండే జనం ఎడ్యుకేటెడ్, కానీ వాళ్ళు బతికేది వాళ్ళ పిల్లల కోసరం, వాళ్ళ భార్యల కోసరమే. ఒక్కడికి బాధ్యత లేదు. అన్ని దానిలకు మున్సిపాలిటీ కోట్లు ఖర్చు పెడుతుంది, స్వీపింగ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కు. బాధ్యత ఉంటే మాకు అన్ని కోట్లు ఖర్చు కావు. మా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో స్పూన్లు, సలాకులు, లోటాలు. మీరు మీరు నేను అబద్ధం కాదు, వాళ్ళు కొన్న వస్తువులు వేస్తున్నప్పుడు వాళ్ళ ప్యాంటీలు, వాళ్ళ ఇవి అవి ఇవి ఎందుకు వేయరు సార్? సలాకులు రా. నేను నిజం చెప్తున్నా, కొన్న వస్తువులే కొన్న వస్తువులే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో వేస్తుంటే ఇంకా వేరే వస్తువులు ఎట్లా sir? Sir very sorry, something somewhere there is a fault in education. Now today we need discipline. Motorcycle కొంటాడు ఒకడు, మోటార్ సైకిల్ కడుతాడు, వాడు సొంత డబ్బులతో కొన్నది కూడా. సార్ ఈ లైసెన్స్ విషయాల్లో మీరేమన్నా టేకప్ చేయాల్సిందే. నేనేమనంటే గవర్నమెంట్ బాధపడుతుంది. నేను గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తానా, టెన్త్ సర్టిఫికేట్ ఉంటే ఇవ్వండి, ఇచ్చేయండి, లైసెన్స్ ఇచ్చేయండి. డబ్బులతో అవసరం లేదు సార్, ప్రాణాలతో అవసరం సార్. ఆ ఇన్సూరెన్స్ కూడా ఈ నీళ్ళ కానీ కట్టేయండి సార్. ఎస్పీ గారు, your young energetic man, you have some interest, please take care of it. Please, I'm requesting you, I'm begging you.
డైలీ నేను సఫర్ అవుతున్నా. సార్ ఎస్పీ గారు, have some faith in you, please take up sir, will get a good name. Thank you.